Hi hello welcome to post three sixty. నేను మీ మురళీ రాపల్లి. అసలు నాకు ఒక విషయం అర్థం కావట్లేదు భయ్యా. thalliki vandanam స్టార్ట్ చేశారు కదా, వేస్తున్నారు కదా అకౌంట్స్ లో, ఎవరెవరికి పడ్డాయో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. కానీ ఇక్కడ ఐటీడీపీ వాళ్ళకి టీడీపీ వాళ్ళకి పూర్తి కూడా బుర్రలేదేమో అనిపిస్తుంది నాకు. అరే ఏందన్నా ఇది, అసలు ఎలా సాధ్యమన్నా ఇది? మన దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటే ఉంచండి, వేరే పథకాలకు వాడుకుందాం. అంతేగాని మీరు ఇష్టం వచ్చినట్టు పథకాలకి ఒక అకౌంట్కే డబ్బులు కట్ల కట్ల వేయకండి అన్నా. ప్రజలు ఏమనుకుంటారు, అరే అమ్మ వాడికి పడిన మనకి పడలేదని అడుగుతారు కదా. ఇప్పుడు ఒక అకౌంట్కి ఒకసారి వేద్దాం, వాళ్ళ ఇంట్లో ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉంటే వేసేద్దాం పదమూడు వేలు పదమూడు వేలు. మరి ఒకే అకౌంట్కి వేసిందే వేసి వేసిందే వేసి ఇదిగో చూడండి చంద్రబాబు నాయుడు గారు డబ్బులు వేసారు, ఇదిగో చూడండి చంద్రబాబు నాయుడు గారు డబ్బులు వేసారు, మా అకౌంట్లో పడ్డాయి, మా అకౌంట్లో ఎంత పడ్డాయి అంటూ ఏంటి సార్ ఇది? నాకు అర్థం కాదు, ఏంది రొట్ట ఇది? అసలు అంత డబ్బులు మా దగ్గర ఉన్నాయనుకోండి, చంద్రబాబు నాయుడు రెండు లక్షల కోట్లు అప్పు చేశారు, విరివిగా డబ్బులు ఉంటాయి, అంత మాత్రం ఒకే అకౌంట్ కట్టి కొడతామా? కాబట్టి మన అకౌంట్లో యాడ్ చేయండి. నీ అవ్వ టీడీపీ వాళ్ళు మా అకౌంట్లో యాడ్ చేయండి, అకౌంట్ నెంబర్లు కావాలా చెప్పండి పంపిస్తాం. అందుకని ఒకే అకౌంట్కి మూడు నాలుగు సార్లు కొట్టారు డబ్బులు. ఏంది ఇది? కరెక్ట్ కాదు కదా. కొంప తీసి ఇది మన వాళ్ళ అకౌంటా ఏంటి? అంటే టీడీపీ వాళ్ళ అకౌంటా? చూద్దాం. అకౌంట్ నెంబర్ త్రీ ఐదు ఇంటూలు five four zero five, credited sixty five thousand. అరవై ఐదు వేలు అంటే ఎంతమంది ఉండుంటారంట ఆ ఇంట్లో? ఆ తర్వాత మళ్ళీ సేమ్ అకౌంట్కి ముప్పై తొమ్మిది వేలు. ఇది కొంచెం రీజనబుల్లే, ముగ్గురు ఉంటారు, ముప్పై తొమ్మిది వేలు వచ్చినాయి అనుకో. సేమ్ అకౌంట్కి మళ్ళీ ఎట్లట్లా అరవై ఐదు వేలు ముప్పై తొమ్మిది వేలు. ఆ జీరో జీరో ఫోర్ మాత్రం కామన్, పక్కన సిక్స్ జీరోగా అటు కామనే, ముందు నెంబర్లే అటు ఇటు మారుతున్నాయి అంతే. మళ్ళీ సేమ్ అకౌంట్కి ఇరవై ఆరు వేలు, మళ్ళీ zero zero four common, zero six zero common, మళ్ళీ దానికే మళ్ళీ ఇరవై ఆరు వేలు పడ్డాయి. అంటే ఇరవై ఆరు వేలు అంటే ఇద్దరు ఉన్నట్ట. అంటే ఏందన్నా అకౌంట్లో డిఫరెంట్ కాదు, ఒకటే. వెనకున్నటువంటి T D P zero zero four point six zero common, ముందున్న అరవై ఐదు ముప్పై తొమ్మిది ఇరవై ఆరు ఎట్లా మారుతున్నాయి అన్న నాకు అర్థం కావట్లేదు. అంటే ఎర్రి ఎర్రి పప్పుల్ని ఎవరిని చేస్తున్నారు మీరు? అసలు అకౌంట్లో పడతాను డబ్బులు స్టార్ట్ అయిందా చెప్పండి? ఎవరి అకౌంట్లో పడ్డాయి? ఎన్ని నిజమైన అకౌంట్లా? వాడెవడో ముందే తొందరపడి ఒక కోయిల ముందే కూచింది అన్నట్టు వాడెవడు ఐదుగురు నలుగురు పిల్లలు ఉన్నారంటే నాకు ఆల్రెడీ అరవై వేలు పడిపోయిందండి. అరవై వేలు ఎట్ట పడిద్దిరా ఎదవా? చంద్రబాబు నాయుడు గారు వేస్తా అందే పదమూడు వేలు పర్ స్టూడెంట్. అటువంటిప్పుడు అరవై వేలు ఎట్ట పడిద్దిరా నీకు నలుగురికి? అందులో పన్నెండు వేలు కట్ చేయాలి కదా అరవై వేలు, అప్పుడు ఎంత పడింది నీకు అది చెప్పాలి కదా. ఆ వీడియో కూడా చూస్తారా? అది చూడండి అది కూడా.
పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం మాంజీపాడు గ్రామానికి చెందినటువంటి మెండేల పెద్దులు దుర్గా కుటుంబం అండి ఇది. గతంలో వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పథకంలో కేవలం ఈ కుటుంబంలో నలుగురు పిల్లలు స్కూల్కి వెళ్తుంటే ఒక్కళ్ళకే పథకం వచ్చేది. ఇవాళ నలుగురుంటే నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే లిస్టు పంపారు. దాని సందర్భంగా మాంజీపాడు గ్రామానికి చెందిన కూటమి నాయకులు, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరం కూడా ఆ కుటుంబాన్ని సందర్శించడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పమ్మా, నువ్వు గతంలో నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల టైంలో కూడా పిల్లలు పంపించావు స్కూల్కి.
పంపించామండి.
ఎంతమందిని పంపించావు?
నలుగురిని పంపి
నలుగురు పంపించి ఎంతమందికి వచ్చింది?
ఒక అమ్మాయికి వచ్చిందండి పదిహేను.
పదిహేను వేలు వచ్చింది. ఇప్పుడు కోట నీకు తెలుసా చంద్రబాబు నాయుడు ఇవాళ ప్రకటించిన సంగతే? మీ నలుగురు పిల్లలకి వచ్చినాయమ్మా, ఎలాగుంది మీకు?
వచ్చినాయండి.
ఆనందంగా ఉందా?
చాలా ఆనందంగా ఉందండి. నలుగురు పిల్లల్ని కూడా చదివించుకోగలను.
అమ్మా నువ్వేంటమ్మా, నువ్వు చెప్పు. నీకు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ పదిహేను వేలు వేశారు. నీకు నీకు ఇద్దరు చెల్లి, ఇద్దరు ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు. ఏ నీకు ఎలాగుంది? నువ్వేం చదువుతున్నావు?
చాలా ఆనందంగా. నేను టెన్త్కి వెళ్తానండి.
టెన్త్కి వెళ్తావు. ఆనందంగా ఉందమ్మా. నువ్వు చెప్పరా. ఇదిగో చూడండి, ఈ కుటుంబంలో నలుగురు, నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు.
ఇంకా ఇటువంటి చిత్ర విచిత్రాలు చాలా ఉన్నాయి మన దగ్గర. అబ్బో మామూలుగా కాదన్నా, కుమ్మి పడేశారు మనోళ్ళు. మా ఏందన్నా ఈ రేంజ్ లో. కానీ ఇప్పుడు వీళ్ళకేదో అకౌంట్లో డబ్బులు పడినాయి డబ్బులు పడినాయి అంటున్నారు. కానీ లోకేష్ గారు అంతకుముందు ఒక మాట మాట్లాడారు. ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు ఏంటో అనే విషయం పైన మన గౌరవనీయులు మన నాయకులు లోకేష్ గారు ఒక మాట మాట్లాడారు. ఆ మాట ఏంటి, దాని గురించి మీకు చెప్పాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మన లోకేష్ బాబు గారు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి మీరు వినండి.
అమ్మఒడి గురించి అందరికీ తెలిసిన విషయమే, అది అర్ధవడ్డీ అయిపోయింది. ఎనభై మూడు లక్షల మంది విద్యార్థులుంటే కేవలం ఎనభై మూడు లక్షల మంది విద్యార్థులుంటే కేవలం నలభై రెండు లక్షల మంది విద్యార్థులకు ఇస్తున్నారు అధ్యక్ష.
మళ్ళీ చెప్తున్నా, మీ ద్వారా ప్రజలకు కూడా చెప్తున్నా, ఇంతవరకు నా మంచితనాన్ని చూశారు. తోక తెప్పితే మాత్రం ప్రజా పబ్లిక్ సేఫ్టీ కోసం ఎవరిని ఉపేక్షించను.
ఏకంగా టాయిలెట్ మెయింటెనెన్స్, ఇతర మెయింటెనెన్స్ అని అమ్మ ఒడి నుంచి డబ్బులు లాగేస్తున్నాడు ఈ సైకో జగన్.
ఆడబిడ్డనిది బీ ఫోర్ లింక్ చేశాం. ఉద్యోగాలు పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నాం. స్కిల్ డెవలప్మెంట్ గా నిరుద్యోగులని లింక్ చేస్తాం. కాబట్టి ఆరు సూపర్ సిక్స్ అయిపోయినాయి, గుర్తుపెట్టుకోండి.
అది ఎందుకులే కానీ ఫస్ట్ మా లోకేష్ గారు చెప్పిందే మీరు వినండి.
అమ్మ ఒడి గురించి అందరికీ తెలిసిన విషయమే, అది అర్ధవడ్డీ అయిపోయింది. ఎనభై మూడు లక్షల మంది విద్యార్థులుంటే కేవలం
ఎంతమంది విద్యార్థులు ఉన్నారు? ఎనభై మూడు లక్షల మంది. ఎప్పుడు? జగన్ గవర్నమెంట్ లో. అప్పుడే ఎనభై మూడు లక్షల మంది ఉంటే అందుట్లో అందరికి ఇవ్వకుండా ఇంట్లో ఒకరికొకరికే ఇస్తున్నారు, అది అర్ధవడైపోయింది అని అన్నావు. మరి ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు ఎంతమందికి ఇస్తున్నావు? అరవై మూడు లక్షల మందికేగా ఇస్తానంది. మరి ఇంకొక ఇరవై లక్షల మంది ఏమయ్యారు? మరి నీది అర్ధ ఒడి కాకుండా ఫుల్ ఒడి ఎలా అయింది? నీ నోటితోనే నువ్వు ఎనభై మూడు లక్షల మంది ఉన్నారన్నావు కదా. మళ్ళీ ఇంకోసారి వింటారా ప్రజలారా?
ఎనభై మూడు లక్షల మంది విద్యార్థులుంటే కేవలం ఎనభై మూడు లక్షల మంది విద్యార్థులుంటే కేవలం నలభై రెండు లక్షల మంది విద్యార్థులకు ఇస్తున్నారు అధ్యక్ష.
ఎనభై మూడు లక్షల మంది విద్యార్థులు ఉంటే నలభై మూడు లక్షల మందికి ఇస్తున్నారన్న. అది జగన్మోహన్ రెడ్డి గారు కమిట్ అయింది అదే కదా, కుటుంబంలో ఒకరికే కదా అమ్మ ఒడిస్తుంది. ఆయన కరెక్టే చెప్పాడు. మీరు ఇంట్లో ఉంటే ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అన్నారు కదా. అటువంటిప్పుడు మీరు ఎనభై మూడు లక్షలు మీ లెక్కే కదా, మరి ఎనభై మూడు లక్షల మందికి మీరు ఎందుకు ఇవ్వట్లేదు? ఎందుకు ఇవ్వట్లేదు సార్? ఎవరిని మోసం చేద్దాం అనుకుంటున్నారు మీరు? ఎవరిని కళ్ళబుల్లి కబుర్లతో కామెడీలు చేద్దాం అనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు టాయిలెట్ పేపర్ల కోసం వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారని ఎద్దేవా చేశారు. మీరు ఇప్పుడు టాయిలెట్ పేపర్ల కోసం రెండు వేలు తీసుకుంటున్నారు. మిమ్మల్ని ఏమనాలి? సైకో అన్నారు, మిమ్మల్ని డబల్ సైకో అనాలా? తండ్రి కొడుకులు ఇద్దరిని కలిపి చెప్పండి సార్. మోసం చెయ్యాలనుకోని ఫిక్స్ అయ్యారు మీరు. ఆ పీ ఫోర్ లో ఎవరు కలపమన్నారు ఆడబిడ్డ నిధిని? ఎవరు కలపమన్నారు? ఇంటింటికి ప్రతి నెల పదిహేను వేలు వేస్తాను కదా చెప్పారు. మరి ఇప్పుడు పీ ఫోర్ అంటారండి మీరు. ఎవరిని మోసం చేద్దాం అనుకుంటున్నారు? కొద్ది కూడా ఆలోచించరా జనాలు? ఆలోచిస్తారు, అన్నీ ఆలోచిస్తారు. వాళ్ళు ఆలోచించకపోయినా మేము ఆలోచించేలాగా చేస్తాం. సో ఒకే అకౌంట్లో నెంబర్ ఆఫ్ రూపీస్ పడతాం, ఒకే అకౌంట్లో డబ్బులు మార్చి మార్చి స్క్రీన్ షాట్లు షేర్ చేయటం, అదేవిధంగా ముందే తొందరపడి ముందే కోయలు కుయ్యటం. ఎన్ని అకౌంట్లో అంటే అరవై వేలు పడిపోయినాయి అంటారు నలుగురికి. ఇప్పుడు వీళ్ళు చెప్పిన దాని ప్రకారం జరుగుతుంది. భయంకరమైన మోసమా కాదా? మీరే చెప్పండి. ఈ అకౌంట్లు ఫేక్ అకౌంట్లన్నీ ఐటీడీపీ వాళ్ళు సర్క్యులేట్ చేస్తున్నారు. మరి దీని గురించి మనం ఏం మాట్లాడాలి? జగన్మోహన్ రెడ్డి ఇంటికి ఒకరికి ఇస్తా అన్నారు, నలభై మూడు లక్షల మందికి ఇచ్చేశారు. ఇప్పుడు ఎనభై మూడు లక్షల మంది ఉంటే మీరు కేవలం యాభై మూడు లక్షలు అరవై మూడు లక్షల మందికి ఇస్తున్నారు. మిగిలిన ఇరవై లక్షల మందికి ఎందుకు ఇవ్వట్లేదు చెప్పండి. చెప్పి రెండు వేలు ఎందుకు కలెక్ట్ చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి అప్పుడు సైకో జగన్ అన్నారు కదా, మీరు ఎందుకు కలెక్ట్ చేస్తున్నారు చెప్పండి. ఎందుకు సార్ పరువు తీసుకుంటారు మీది మీరే? మా దగ్గర రికార్డ్స్ ఉండవు అనుకుంటారు మీరు, లేకపోతే మీరు చెప్పిందంతా మీ మీడియాలో సర్క్యులేట్ అవ్వడం వల్ల ప్రజలు నమ్మేస్తారు అనుకుంటారు, నాకు అర్థం కాదు. కానీ ఎర్రి పప్పలు చేస్తున్నారు మా అందరు. ఎర్రి పప్పలు అంటే ఎర్రి పప్పలు చేస్తున్నారు. సో ఇది బా ప్రస్తుతానికి ఉన్న పరిస్థితి. మీరే అర్థం చేసుకోండి. ఒకే అకౌంట్లో పడుతూ ఉన్నాయి అంటే మీలో ఎవరికైనా పడినాయా? పడితే కింద కామెంట్ చేయండి విత్ స్క్రీన్ షాట్. రేపు పొద్దున్న నేను దానిపైన వీడియో చేస్తాను. Murali signing off. Thank you so much.